Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే తన బావమరిది తనని ఫోన్ చేసి డబ్బులు కావాలని ఇబ్బంది పెట్టడంతో, పార్వతిని కూడా బెదిరించడంతో తట్టుకోలేక అతని దగ్గరికి వెళ్తాడు. అతని చెంప పగలకొట్టి, రాస్కెల్, ఇంకొకసారి నాకు డబ్బు కోసం ఫోన్ చేశావంటే చంపేస్తాను, ఇదిగో తీసుకో అని చెప్పి డబ్బులు తన మొహం మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ అతను మాత్రం రాజేంద్ర ప్రసాద్ని కోపంగా చూస్తాడు. బావా, నువ్వు డబ్బులైతే ఇచ్చావు, కానీ దానికి ముందు నన్ను చెంప దెబ్బ కొట్టావు. డబ్బులు తీసుకుంటే ఆ దెబ్బలు మర్చిపోతాననుకుంటున్నావా? చూడు, ఈ చెంప దెబ్బ కొట్టినందుకు నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాను. సాయంత్రం నా మేనల్లుడి పుట్టినరోజు ఫంక్షన్లో నీకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి ఇక అతనైతే మాట్లాడుతూ నవ్వుకుంటూ డబ్బుల వైపు చూసుకుంటాడు. ఇక్కడ చూస్తే రాజేంద్ర ఇక తన దగ్గర నుంచి వచ్చిన తర్వాత తను చాలా బాధగా ఆలోచిస్తూ ఒక సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇంకా ఉన్నట్టుండి అన్నీ గుర్తు చేసుకునేసరికి రాజేంద్ర తట్టుకోలేకపోతాడు. అక్షయ్ అక్షయ్కి పార్వతి కన్న తల్లి కాదని తెలిస్తే అక్షయ్ తట్టుకోలేడు, ఎంతో కుమిలిపోతాడు. ఇక పార్వతి అయితే తన ప్రాణాలే వదిలేస్తుంది. ఇట్లాంటి ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పటికీ రాకూడదు అని చెప్పి రాజేంద్ర ఆలోచిస్తూ ఉండగానే ఉన్నట్టుండి అతనికి గుండె నొప్పి వస్తుంది. ఇంకా వెంటనే అక్షయ్, నానా నానా ఏమైంది అని చెప్పి ఇంకా రాజేంద్ర దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటే ఇక అందరూ కూడా చుట్టుముడతారు. అవని అయితే హడావుడిగా ఇంతకు మునుపు డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ని అలాగే గ్లాస్తో వాటర్ని తీసుకొచ్చి ఇక మావయ్య గారు ఇదిగోండి ఈ టాబ్లెట్ వేసుకోండి అని చెప్పి రాజేంద్రకి ఇస్తుంది. రాజేంద్ర ఆ టాబ్లెట్ వేసుకుని కాసేపు నిదానంగా అలా కూర్చునేసరికి కాస్త రిలీఫ్ వస్తుంది. మావయ్య గారండి, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది, లేదంటే హాస్పిటల్కి వెళ్దామా అని అంటుంటే, వద్దమ్మా ఇప్పుడు హాస్పిటల్ ఏమీ అవసరం లేదు, నాకిప్పుడు బాగానే ఉంది అని అంటూ ఉంటే దానికి పార్వతి, ఏంటండి ఎందుకు ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు, దేని గురించో మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటే దానికి రాజేంద్ర అయితే, లేదు లేదు నేను దేని గురించి టెన్షన్ పడట్లేదు, ఈ టెన్షన్స్ అన్నీ వద్దనే కదా నేను రిటైర్మెంట్ తీసుకుంది, మరి ఎందుకు టెన్షన్ పడతాను? రేయ్ కమల్, నువ్వు బయట పార్టీకి కావాల్సిన అన్ని ఏర్పాట్లని నువ్వే చూసుకోవాలి అని అంటుంటే, నిజమా నాన్న, ఇంతవరకు మీరు నాకు ఎట్లాంటి బాధ్యతలు అప్పగించలేదు, ఈసారి అన్నయ్య బర్త్డే పార్టీ ధూమ్ ధామ్గా చేసేస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అక్షయ్ ఎందుకు నాన్న ఇప్పుడు ఇవన్నీ అని అంటుంటే, రే అక్షయ్, నువ్వు ఈ ఇంటి పెద్ద కొడుకువి, నీ పుట్టినరోజు వేడుకంటేనే ఈ ఇంటికి ఒక పండగ వచ్చినట్టు, మరి దాన్ని జరు జరుపుకోపోతే ఎలారా? నీ పుట్టినరోజు వేడుక చేయకపోతే మీ అమ్మ ఎంతలా బాధపడుతుందో నీకు తెలియంది కాదు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్తో మాట్లాడతాడు. అక్షయ్, అది కాదు నాన్న, మీ ఆరోగ్యం. ఏయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నా ఆరోగ్యానికి ఏమైంది? ఏదో జస్ట్ కొంచెం పెయిన్ అనిపించింది, అవని టాబ్లెట్ ఇచ్చింది కదా, ఇప్పుడు నాకు బాగానే ఉంది, చూడు చూడు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే తనని తను కవర్ చేసుకుని అక్షయ్ని పార్టీకి ఒప్పిస్తాడు. అలాగే రాజేంద్ర అయితే పల్లవి ఒక్కసారి మీ నాన్నకి ఫోన్ చేయి అని చెప్పడంతో, డాడ్కా ఎందుకు మావయ్య అని అంటుంటే నవ్వుతూ, అదేంటమ్మా ఇంట్లో సాయంత్రం మీ బావగారి బర్త్డే ఫంక్షన్ ఉంది కదా దానికోసం అని అంటుంటే, పర్వాలేదులే మావయ్య గారు, నేను నేను డాడ్కి మామ్కి ఫోన్ చేస్తాను, వాళ్ళు ఖచ్చితంగా వస్తారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కోమలి అలాగే ప్రణతి అక్కడికి వచ్చి, నాన్న ఈరోజు అన్నయ్య బర్త్డే ఫంక్షన్కి నా ఫ్రెండ్స్ని కూడా పిలిచానని ప్రణతి చెప్పడంతో నవ్వుతూ తన తల మీద చేయి వేసి సరేనమ్మా అని అక్కడి నుంచి ఇక తన గదిలోకి వెళ్తాడు. పార్వతి రాజేంద్ర దగ్గరకు వచ్చి ఏవండి అని పిలవడంతో, ఏంటి పార్వతి నా గురించి భయపడుతున్నావా? నువ్వేం భయపడకు అని అంటుంటే, నాకు తెలుసు మీకు ఇప్పుడు ఎందుకు ఇలా అయిందో నాకు తెలుసు, ఇదంతా ఆ ఫోన్ కాల్ వల్లే జరిగిందని కూడా నాకు తెలుసు. అసలు మనల్ని ఫోన్ కాల్ చేసి అక్షయ్ గురించి బెదిరించింది ఎవరండి అని అంటుంటే దానికి రాజేంద్ర అయితే, చూడు ఇక దాని గురించి నువ్వు మర్చిపో, ఇక అట్లాంటి తప్పుడు ఫోన్ కాల్స్ ఏవి ఇంకా రావని చెప్పి రావని రాజేంద్ర అయితే ఇంకా పార్వతితో చెప్తాడు. పార్వతి కూడా సరే అన్నట్టుగా అలాగే రాజేంద్ర ప్రసాద్కి ధైర్యం చెప్పి ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. సాయంత్రం అందరూ కూడా ఫంక్షన్ హడావడిలో ఉంటారు. ఇంతలో పల్లవి అయితే ఇక వాళ్ళ అమ్మ నాన్న రావడంతో, డాడ్ మామ్ వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది.
చక్రధర్, ఏంటి బేబీ ఏంటి ఇక్కడ చూస్తుంటే చాలా బాగా ఫంక్షన్ హడావుడి జరుగుతున్నట్టుంది, ఇంతకీ నువ్వు అనుకున్నది ఏం చేసావు అని అంటుంటే, డాడీ నేను అదే పనిలో ఉన్నాను, త్వరలోనే అది జరుగుతుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంతలో తనకి ఫోన్ కాల్ వస్తుంది. తన ఫోన్ తీసుకుని పక్కకి వచ్చి ఎవరితోటో ఫోన్లో నవ్వుతూ మాట్లాడుతుంది. అలాగే రాజేంద్ర కూడా ఆఫీస్ నుంచి వచ్చిన కొంతమందితో చాలా సంతోషంగా మాట్లాడుతుంటాడు. అనుకోకుండా రాజేంద్రకి మళ్ళీ అక్షయ్ మేనమామ తాగేసి తూలుతూ కనిపిస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర అతన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు మళ్ళీ ఇక్కడికొచ్చాడు, వీడికి ఇక్కడికి రావద్దని చెప్పాను కదా అని చెప్పి ఇక రాజేంద్ర హడావుడిగా అతని దగ్గరికి వెళ్తాడు. రేయ్ రాస్కే, ఎందుకురా ఎందుకురా మళ్ళీ వచ్చావు అని అంటుంటే, ఏంటి బావా నువ్వు నన్నెందుకు వచ్చావని నిలదీస్తావేంటి? ఇదేమీ నువ్వు కష్టపడిన ఇల్లేమీ కాదే, ఇది నా అక్క నీకు ఇచ్చిన ఇల్లే కదా, మరి మా అక్కింటికి నన్ను రావద్దంటావా? ఓ మా అక్క భూమి మీద లేదు కాబట్టి రావద్దనే చెప్తావు, కానీ నా అక్క కొడుకు నా మేనల్లుడు అక్షయ్ ఇక్కడే ఉన్నాడు కదా, మరి వాడికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి కదా బావా, నువ్వు అడ్డు తప్పకు అని చెప్పి ఇంకా అతనైతే ముందుకు వెళ్ళబోతుంటే, రేయ్ ఏంట్రా ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నువ్విక్కడికి ఎందుకు వచ్చావో నాకు బాగా తెలుసు, నోరు మూసుకుని వెళ్తావా లేదా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అతన్ని వెళ్ళమని తోసేస్తూ ఉంటాడు. ఇక అతనైతే సరే బావా సరే నువ్వు చెప్పినట్టుగానే వెళ్ళిపోతాను, కానీ నాకు రెండు లక్షలు కావాలి అని అంటుంటే, ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా, ఈరోజు పొద్దున్నే నీకు రెండు లక్షలు ఇచ్చాను, మళ్ళీ వచ్చి డబ్బులు అడుగుతున్నావేంటి అని అంటుంటే, అయ్యో బావా నువ్వు నేను అడగగానే నాకు రెండు లక్షలు ఇచ్చేసుంటే నేను ఇట్లాంటి నిర్ణయం తీసుకునేవాణ్ణి కాదు, కానీ నువ్వు వెళ్తూ వెళ్తూ నా చెంప మీద కొట్టావు చూడు, మరి ఆ దెబ్బని మర్చిపోవాలంటే ఎంత తాగినా సరే గుర్తొస్తూనే ఉంటుంది, మరి అది మర్చిపోవడానికి తాగాలి కదా, అందుకే దాని విలువ రెండు లక్షలు, అది ఇచ్చేస్తే వెళ్ళిపోతాను అని అంటుంటే, ఏంట్రా ఏంటి నోటకలాడుతున్నావా, కావాలని పార్టీకొచ్చి ఇట్లా గొడవ చేస్తే నిన్ను దగ్గర భయపడిపోయి నువ్వు అడిగినంత డబ్బు ఇచ్చేస్తామనే కదా, నోరు మూసుకుని వెళ్తావా లేకపోతే సెక్యూరిటీ సెక్యూరిటీతో చెప్పి బయటికి లాగేయమంటావా అని అంటుంటే, సరే బావా సరే వెళ్ళిపోతాను, కానీ వెళ్ళే ముందు అక్షయ్ అసలు ఎవరన్నది వివరంగా చెప్పేసి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా అతనైతే ముందుకు వెళ్తుంటాడు. రేయ్ ఆగు, ఇప్పుడు నీకు డబ్బు కావాలి అంతే కదా, చూడు నువ్వు అడిగిన డబ్బు ఇప్పుడు నా దగ్గర లేదు, ఇదిగో ఈ గొలుసుని సరిపెట్టుకో అని చెప్పి తన మెడలో ఉన్న గొలుసుని తీసి ఇక అతని చేతికిస్తాడు. వెరీ గుడ్ బావా, ఇది ముందే చేసుంటే ఈ పాటికి నేను చక్క బార్లో కూర్చుని హ్యాపీగా తాగుతూ ఉండేవాణ్ణి. ఎందుకు బావా ఇంతసేపు టైం వేస్ట్ చేసావు అని చెప్పి ఇంకా అతనైతే ఆ గొలుసు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే కమల్ కూడా పార్టీలో ఫుల్గా డ్రింక్ చేస్తాడు. ఆ తాగిన మత్తులో ఇక కమల్ అట్నుంచి నడుచుకుంటూ అతనికి డాష్ ఇస్తాడు. అతని పాకెట్లో ఉన్న గొలుసు ఒక్కసారిగా బయటపడుతుంది. ఇంకా కమల్ అయితే, రేయ్ ఎవర్రా, ఎవరు నన్ను గుద్దింది, అసలు ఎన్ని గుండెలు అని చెప్పి కమల్ అయితే గట్టి గట్టిగా అరుస్తుంటాడు. ఇంతలో కమల్ పరిగెత్తుకు అక్షయ్ పరిగెత్తుకుంటూ వచ్చి కమల్ ఏమైందిరా అని అంటుంటే, చూడన్నయ్య వీడెవడో నన్ను కింద పడేలా చేశాడు, వీణ్ణి అస్సలు వదిలిపెట్టద్దు అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ అయితే అతను ఎవరా అన్నట్టుగా అతని వైపు చూస్తాడు. అంత తాగి కింద పడిపోయినా సరే అతనైతే తన పాకెట్లో నుంచి కింద పడ్డ గొలుసుని తీసి, అయ్యో బుజ్జి తల్లి నీకు దెబ్బలు తగిలాయా, అయ్యయ్యో తగలేదు కదా, బాగానే ఉన్నావు కదా అని ఆ చైన్ని దగ్గరికి తీసుకుని దానికున్న మట్టిని దులుపుతూ ఉంటాడు. అది చూసిన అక్షయ్, ఈ గొలుసు ఈ గొలుసు డాడీ చైన్లా ఉందే, అసలు వీడి దగ్గరికి డాడీ చైన్ ఎలా వచ్చింది అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే, ఏయ్ ఈ గొలుసు నీకు ఎక్కడిది అని అంటుంటే, ఇది నాదే, ఇది నేనే కింద పడేసుకున్నాను అని చెప్పి అతను మాట్లాడుతుంటే, ఏంట్రా మా డాడీ మెడలో గొలుసుని దొంగతనం చేసి ఇక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నిస్తున్నావేమో, చూడు ఆ గొలుసు ఇస్తావా లేదా అని అంటుంటే ఇక అతనైతే తల పైకెత్తి అక్షయ్ వైపు చూస్తాడు. చూడు ఈ గొలుసు నాదే అని చెప్పాను కదా, మర్యాదగా నా గొలుసు నాకు ఇస్తావా లేదా అని చెప్పి అతనైతే ఇక అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఆ గొలుసుని తీసుకోబోతాడు. ఇంతలో పార్వతి, నానా అక్షయ్ ఏమైంది అని చెప్పి అలా అక్షయ్ దగ్గరికి రావడంతో ఒక్కసారిగా అతను అక్షయ్ని చూస్తాడు. ఏంటి అక్షయ్ అంటే నువ్వేనా అన్నట్టుగా ఇంకా అతనైతే అక్షయ్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక పక్కన ఉన్న పల్లవి, ఏంటి మా బావగారు నీకు ముందే తెలుసన్నట్టుగా అలా చూస్తున్నావు, పైగా ఆయనకి నీకు ఏదో విడదీయని బంధం ఉన్నట్టు అంత ఎమోషనల్ అవుతున్నావు అని అంటుంటే దానికి అక్షయ్, ఏయ్ ఎవరు నువ్వు, నేను తెలిసినట్టు మాట్లాడుతున్నావు, పైగా నాన్న గొలుసుని తీసుకుని నాదంటున్నావు, అసలు ఎవరు నువ్వు అని అంటుంటే ఇంతలో రాజేంద్ర, అక్షయ్ వాడు ఎవరో తాగుబోతులా ఉన్నాడు, వదిలే, ఏయ్ పోరా పో అని అంటుంటే, అది కాదు నాన్న వాడి దగ్గర మీ గొలుసు అని అంటుంటే, వదిలే అక్షయ్, పార్టీ డిస్టర్బ్ అవుతుంది, పోతే పోని, అది కాకపోతే ఇంకొక గొలుసు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే, అదేంటి డాడీ ఈ గొలుసు మీకు ఎంతో ఇష్టమైనది, దీన్ని ఎప్పుడు కూడా మీరు మెడలో నుంచి తీయలేదు, అట్లాంటిది దాన్ని వదిలేమంటారేంటి అని అక్షయ్ అయితే అతన్ని పట్టుకుని నిలదీస్తూ ఉంటే, అక్షయ్ బాబు నిన్ను నిన్ను చూస్తుంటే అచ్చం మా అక్క అనురాధలాగే కనిపిస్తున్నావు, నాకు నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని అతను మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి ఆశ్చర్యంగా చూస్తుంది. అలాగే అవని అయితే అసలు ఎవరితను, ఈయన్ని పట్టుకుని ఎవరితోనో పోలుస్తున్నారేంటి, అసలు అసలు ఈయన ఈ కుటుంబానికి ఏమవుతాడు అన్నట్టుగా అవని అయితే షాక్ అయిపోతూ చూస్తుంది. ఇంకా పార్వతి అలాగే భానుమతి ఇద్దరు కూడా భయపడిపోతారు. ఎందుకంటే అతను ఎవరో కాదు, తన సవతి తమ్ముడు అనురాధ తమ్ముడు అని చెప్పి ఇంకా పార్వతి అలాగే భానుమతి ఇద్దరు భయపడతారు. ఇక రాజేంద్ర అయితే, రేయ్ నిన్నిక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇంకా ఇక్కడి నుంచని ఎవరితో ఏం చెప్పాలనుకుంటున్నావు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే ఆవేశంగా అతన్ని వెనక్కి నెడతాడు. నువ్వాగు బావా, నువ్వు ఇప్పుడు కూడా నా నోరు మూసేయాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నావు, ఇక నువ్వు నన్ను ఆపలేవు, నువ్వే కాదు నన్ను ఎవ్వరూ ఆపలేరు, నేను నిజం చెప్పే తీరుతాను. బాబు అక్షయ్, ఈరోజు నీకు నిజం తెలియాల్సిందే. ఇన్ని రోజుల నుంచి ఈ నిజాన్ని నాలోనే దాచిపెట్టుకున్నాను, కానీ ఈరోజు నీకు ఎలా అయినా సరే నిజం తెలియాలని అక్షయ్ ముందు అతను ఏదేదో మాట్లాడతాడు. రాజేంద్ర తట్టుకోలేక దీన్ని ఎలా ఆపాలో అర్థం కాక చాలా ఆవేశంగా కంగారు పడుతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది. ఎన్ని రోజుల నుంచి అక్షయ్కి ఏ నిజమైతే తెలియకూడదని అనుకున్నానో ఆ నిజం అక్షయ్కి తెలిసిపోతుంది. ఇక నన్ను అక్షయ్ ఒక తల్లిలాగా కాకుండా ఒక పిన్నిలానే చూస్తాడు. అక్షయ్ నా నుంచి దూరమైపోతాడు. నేను తట్టుకోలేను, నా వల్ల కాదు అని చెప్పి ఇంకా పార్వతి అయితే తనలో తను కుమిలిపోతూ ఉన్నట్టుండి పార్వతికి గుండె నొప్పి వచ్చేస్తుంది. ఒక్కసారిగా అమ్మా అని పార్వతి గుండె పట్టుకోవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ పార్వతిని చుట్టుముడతారు. ఇక అక్షయ్ అయితే అమ్మా అమ్మా అని చెప్పి చాలా కంగారుగా ఇంకా పార్వతిని ఎత్తుకుని హడావుడిగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్ అయితే ఇంకా పార్వతి పరిస్థితిని చూసి ఏమైంది, ఏం జరిగింది అని అంటుంటే, ఏమో డాక్టర్, ఉన్నట్టుండి అమ్మ గుండె పట్టుకుని పడిపోయింది, ఏమైనా స్ట్రోక్ వచ్చిందేమో అని చెప్పి ఇక వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే డాక్టర్ పార్వతిని తీసుకుని లోపలికి వెళ్ళి చెకప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే పల్లవి అసలు ఎవరతను, ఆయన అక్షయ్ బావగారిని ఎందుకు తన మేనల్లుడు అన్నాడు, పైగా అనురాధ అని ఎవరితోనో పోల్చాడు. నాకెందుకో అక్షయ్ బావగారి గురించి కాస్త అనుమానంగా ఉంది అని చెప్పి ఇక చక్రధర దగ్గరికి వెళ్ళి, డాడ్, అనురాధ అంటే ఎవరు, అసలు అతనికి అలాగే రాజేంద్ర మావయ్యకి సంబంధం ఏంటి, అతను ఏదో నిజాన్ని చెప్పాలి అంటున్నాడు, ఏంటా నిజం అని అంటుంటే ఇక చక్రధరైతే అదే అదే నాకు కూడా అర్థం కావట్లేదు బేబీ, నాకెందుకో ఆ నిజం తెలిస్తే ఒక విధంగా మనకి హెల్ప్ అవుతుందేమో అనిపిస్తుంది, ఇది మీ అమ్మని అడిగితే తెలుస్తుందేమో అని చెప్పి ఇంకా వాళ్ళమ్మ దగ్గరికైతే వెళ్తుంది. మమ్మీ, అసలు ఎవరతను, ఎందుకు పార్టీలో అలా గొడవ గొడవ చేశాడు అని అంటుంటే, ఏమో పల్లవి, అతనెవరో నాకు కూడా తెలీదు అని చెప్పి వాళ్ళమ్మ చెప్పడంతో, ఏంటి డాడీ అమ్మని అడిగితే తెలీదంటుంది, నిజంగానే తెలీదా లేకపోతే కావాలని నిజం చెప్పట్లేదా అని చెప్పి ఇక పల్లవి చక్రధర్ మాట్లాడుకుంటారు. ఇంతలో పల్లవికి ఏదో గుర్తొచ్చినట్టు, డాడ్, ఈ నిజం ఒకరికి తెలిసే ఉంటుంది, వాళ్ళని అడిగితే అన్నీ బయటకొస్తాయని చెప్పి ఇక వాళ్ళ అమ్మమ్మైన భానుమతి దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ అని అంటుంటే, ఏంటి పల్లవి, పార్వతిని అట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. పార్వతి ఎంతలాగా బాధపడిందో, ఎంతలాగా టెన్షన్ పడిందో తనని చూస్తుంటేనే అర్థమవుతుంది అని చెప్పి ఇక భానుమతి తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. నా కోడలు నా కోడలు ఇట్లాంటి స్థితిలో ఉంటుంది అని అనుకోలేదు, ఇదంతా ఆ తాగుబోతు ఎదవ్వల్లే అని చెప్పి ఇక భానుమతి అతన్ని తిడుతోంది. నానమ్మ ఇంతకీ సారీ అమ్మమ్మ ఇంతకీ అతనెవరు? అతనికి మన కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి? అతన్ని చూసి అత్త ఎందుకు అంత కంగారు పడింది? నువ్వు నువ్వు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు, చెప్తావా లేదా అని అడగడంతో అతను అతను చూడు పల్లవి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ అనవసరం, నీకు తర్వాత చెప్తాను అని అంటుంటే దానికి పల్లవి అది కాదు నానమ్మ, ముందు అసలు అతనెవరో చెప్తావా లేదా అని చెప్పి పల్లవి అయితే వాళ్ళ అమ్మమ్మతో నిజాన్ని రాబట్టుకోవడానికి చాలా ప్రయత్నాలే చేస్తుంది. ఇంతలో డాక్టర్ బయటికి రావడంతో అందరూ కూడా డాక్టర్ దగ్గరికి లేచి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది, అమ్మకి బాగానే ఉందా అని చెప్పి కమల్ ఇక అలాగే అక్షయ్ అందరూ కూడా డాక్టర్ని అడగడంతో, చూడండి ఇప్పుడు వచ్చింది జస్ట్ చిన్న స్ట్రోకే, ఆవిడ దేని గురించో చాలా భయపడుతున్నారు, తను తనకి ఆవిడ ఇష్టపడుతున్నవారు తన నుంచి దూరం అవుతారేమో అని ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. అట్లాంటిదేదీ లేకుండా ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే ఈ రోజంతా ఆవిడ్ని అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అక్షయ్ అలాగే కమల్ ఇద్దరు కూడా కుమిలిపోతారు. ఇంకా అవని అయితే అసలు అత్తయ్య గారు దేని గురించి టెన్షన్ పడ్డారు? ఆయనకి ఆమెకి ఇష్టమైనది ఆమె నుంచి దూరం అవుతుంది అంటున్నారంటే ఆయన ఆయన అత్తయ్య నుంచి దూరం అవుతారని భయపడుతున్నారా? అత్తయ్య గారు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కానీ పార్టీలో తాగి గొడవ చేసిన ఆయన ఎవరు? ఆయన ఎందుకు మేనల్లుడని పిలుస్తున్నారు? పైగా అనురాధ అని చెప్పి ఆయన ఆయన్ని దగ్గరికి తీసుకుంటున్నారు. నాకు ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి అవని అయితే ఇంకా రాజేంద్రని అడగాలి అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో పల్లవి అవని ఇద్దరు కూడా నిజాన్ని తెలుసుకుంటారా? అలాగే నిజం తెలిసిన పల్లవి ఇక రానున్న ఎపిసోడ్స్లో ఇంట్లో ఎట్లాంటి గొడవలు సృష్టించబోతుంది? ఇక అవని అయితే పల్లవి పెట్టే గొడవలని ఎట్లా సరిచేస్తుంది? పల్లవికి ఎలా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel.